పంచభూత లింగ క్షేత్రం arunachalam. ఇక్కడ పరమేశ్వరుడు అగ్నిలింగంగా ఆవిర్భవించారు. ఈ అరుణగిరి జ్యోతిర్లింగ క్షేత్రం కాబట్టి దీని చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుడికి ప్రదక్షిణ చేసినట్లే. ప్రదక్షిణల సమయంలో కొండపైన ఉన్న ఔషధీల ప్రభావం వల్ల శరీరానికి, శివనామ స్మరణ వల్ల మనసుకి స్వస్థత చేకూరుతుంది. గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు ఉంటుంది. శివనామ స్మరణ చేసుకుంటూ దారిలో వచ్చే 8 శివలింగాలను దర్శించుకుంటూ ప్రదక్షిణ చేయాలి. గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా చేయాలి. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణకు భక్తులు ఎక్కువగా వస్తారు. ఈ రోజు అనేక మంది సిద్ధ పురుషులు సూక్ష్మ రూపంలో గిరి ప్రదక్షిణలు చేస్తుంటారు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణను రాజగోపురం ముందు దీపం వెలిగించి శివుణ్ణి ప్రార్థించి ప్రారంభించాలి. గిరి ప్రదక్షిణ సమయంలో రమణ మహర్షి ఆశ్రమం వస్తుంది. దీనిని సందర్శించి ఆశ్రమ ధ్యాన మందిరంలో ధ్యానం చేస్తే మానసిక ఆనందం కలుగుతుంది. ఓం అరుణాచల శివ అంటూ ప్రదక్షిణ చేయాలి. ప్రశాంతంగా నడుస్తూ ఎటువంటి కోరికలు లేకుండా సాటి వారికి సహాయం చేస్తూ ప్రదక్షిణ చేస్తే శివానుగ్రహం కలుగుతుంది. మనకు ఏమి కావాలో అది ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు.